హాయ్ అండి, ఈరోజు నేను రాఘవేంద్ర స్వామి గుడికి వచ్చాను, మంత్రాలయం. చూశారు కదండి, సర్కిల్లో రాఘవేంద్ర స్వామి విగ్రహాలు పెట్టారు. 4 విగ్రహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే చూశారు కదా, ఆర్చ్ ఎంట్రన్స్లోనే ఆర్చ్ ఉంది. దాని తర్వాత లోకాకి వెళ్తే షాపులు అవి ఇవి చాలా బాగుంటాయి. ఇక్కడ చూశారు కదా, అది ఎవరిదో విగ్రహం తెలియదు. ఇది రెండోదండి. దీని తర్వాత లోకాకి వెళ్ళేటప్పుడు గుడి ఉంటుంది. ఇది కూడా ఆర్చే, రెండో ఆర్చి. ఇక్కడ చూడండి, పక్కనే రాముల స్వామి విగ్రహం బంగారుతో పూతతో వేశారు. అక్కడే కింద రాఘవేంద్ర స్వామి విగ్రహం పెట్టారు. చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది రాముల స్వామి విగ్రహం. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది రెండో ఆర్చ్కి బయటే. ఇక్కడి నుంచి లోగాకి వెళ్తే చూడండి, ఆయన రాఘవేంద్ర స్వామిది ముగ్గుతో వేశారు. ఎంత పెద్దదంటే అంత పెద్దది, అంత పొడుగుంది, చాలా పొడుగుంది. దీని తర్వాత చూడండి, చుట్టూ ఎంత బాగుందంటే డిజైను, చాలా అంటే చాలా పెయింట్ వండర్ఫుల్, చాలా అంటే చాలా బాగా వేశారు. చూసారా ఎంత బాగుందో. Triple M Reddy one. రిటర్న్లో తీద్దాం ఫోటోలు. చూడు ఇదే బాగా ఫాస్ట్గా పెట్టకూడదు, నీట్గా రాదు. సరసరా వెళ్ళిపోతుంది. ఎండకి కూల్ పెయింట్ వేసాను కింద. ప్రతి ఒక అవతారము దానికి అర్థం రాసి 4 భాషల్లో రాశారు.
మన ఆంధ్రాలో ఉండి కూడా చూడు, మన తెలుగు అన్న తిన్నమంటున్నాను.
తీసుకుంటే పోలే టెంకాయ నేను టెంకాయ.
లోపల కొడతారా టెంకాయ?
నా యూట్యూబ్ ఛానల్.
అమ్మవారి చిత్రాయన. ఇప్పుడు గుడిలోకి వచ్చామండి. అది గుడి బయట చూడండి, అంత భక్తులు ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. అలాగే చూడండి, పైన గోపురం బంగారు కలర్లో ఉంది, పైన జెండా ఓంకారం. చూశారు కదా, భక్తులు పళ్ళు దండాలు పెడుతున్నారు. అలాగే కొంతమంది వచ్చి చూశాను, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అంటే పాదం అనుకుని పాదం పెట్టుకుంటూ ప్రదక్షిణ చేస్తున్నారు. కొంతమంది మోకాళ్ళ మీద కూర్చొని చూడండి, వంకొని మళ్ళీ ఎంత దూరం ఉంటుందో ఆడ అడుగు పెట్టి మళ్ళీ అక్కడి నుంచి సేమ్ అదే రిపీట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరి ఎన్ని ప్రదక్షిణలు చేస్తారో తెలియదు కానీ మన సైడ్ ఈ విధంగా చూడలేదు. కానీ పళ్ళు దండాలు అయితే చూశాను. కానీ ఈ మాదిరి కూర్చొని మళ్ళీ ఎంత దూరం ఉందో మళ్ళీ అంత దూరం నుంచి మళ్ళీ కూర్చొని మళ్ళీ ఈ విధంగా నేను చూడలేదు. సో బయట చూశారు కదా, ఆడ ఉండి ఉంది. ఇదిగో చూడండి, ప్రతి ఒక్కరు వంకొని కూర్చొని వెళ్తూ ఉన్నారు.
ఇక్కడ గుడి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చూడండి, చుట్టూ స్తంభాలు, ఎన్ని స్తంభాలు ఉన్నాయో చూడండి. మన నరసింహ అన్న నడచలేడు కాబట్టి వీల్ చైర్ ఇచ్చారు. ఒక 500 తీసుకొని అక్కడ 7వ నెంబర్ గేట్ కాడికి వెళ్తే వాళ్ళు లోవాకి వెళ్ళనివ్వలేదు. మళ్ళీ రౌండ్ వేసుకొని వాళ్ళ మధ్యలో నుంచి ఎంతమంది జనాల్లో అదంతా రౌండ్ వేసుకొని 9వ గేట్ కాడికి పోతే అక్కడికి పోయినాక వాళ్ళు అదే పని చేశారు. ఒక అర్ధ గంట 20 నిమిషాలు నిలబెట్టి అప్పుడు లోగా దర్శనానికి పంపించారు. అసలు చాలా కష్టం గుళ్ళోకి వెళ్ళాలంటే వీల్ చైర్ లేనిదే, ఎందుకంటే నడవలేరు కాబట్టి. అందులో చూడండి జనాలు పళ్ళు దండాలు ఎక్కువ పెడతా ఉన్నారు కాబట్టి అక్కడ స్పేస్ కూడా లేదు కొద్దిగా కూడా. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు చుట్టూ వాళ్ళే. ఇక్కడ పైన చూశారు కదా ఎంత పెద్ద ఫ్యాన్స్ ఉన్నాయో, పెద్ద ఫ్యాన్లు చూడండి కనపడుతున్నాయి కదండి. ఇది మన కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉంటుంది, కానీ ఆంధ్రాకి సంబంధించింది గుడి. పక్కనే నది ఉంటుంది, ఆ నది తర్వాత ఉండేది మన కర్ణాటక సైడు. అలాగే ఇక్కడి నుంచి మనం పంచముఖ ఆంజనేయ స్వామి వచ్చి కర్ణాటకలో ఉంది. అలాగే ఈయన మన రాఘవేంద్ర స్వామి గారు తపస్సు చేశాడు 15 సంవత్సరాలు, అది కూడా అక్కడే కర్ణాటకలోనే ఉంది. రెండు సెంటర్ అండి, ఇటు 7 కిలోమీటర్లు అటు 7 కిలోమీటర్లు. మొత్తానికి మన రాఘవేంద్ర స్వామి గుడి కాడ నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది పోయేదానికి, వచ్చేదానికి 20 కిలోమీటర్లు. చూసా ఇక్కడ వచ్చామండి. ఇక్కడ వెయిట్ చేసాము చాలాసేపు. ఇక్కడ కాదు అని చెప్పారు, కానీ మళ్ళీ కొద్ది కొద్దిగా లోగాకి వెళ్ళాక అక్కడ కొద్దిసేపు వెయిట్ చేపించి దర్శనానికి అయితే పంపించారు. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు చూడండి లోగా. అలాగే కొబ్బరికాయ కొట్టనపోతే ఒక వ్యక్తి దగ్గర 10 రూపాయలు తీసుకుంటున్నాడు పూజారి. ఒక వ్యక్తి దగ్గర 10 రూపాయలు అంటే ఒకవేళ రోజుకొచ్చి 10,000 మంది అంటే 1,00,000 రూపాయలు ఈజీగా. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. 10,000 అంటే 10,000 కాదు, ఇంకా వేల వేల సంఖ్యలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఒక వ్యక్తి 10 రూపాయలు అంటే ఎంత డబ్బులు వస్తుంది వాళ్ళకు చూడండి. నేను అడిగాను, మీకు ఎందుకు వాళ్ళు 10 రూపాయలు అంటే, 10 రూపాయలకి ఎందుకు అడుగుతున్నారు, ఇస్తే ఇవ్వండి లేదంటే లేదని చెప్పారు. సరే అని చెప్పి ఇచ్చేసి వచ్చేసాను. సో ఇక్కడ చూడండి, టీవీలో రాఘవేంద్ర స్వామిది లైవ్ ఇస్తారు కంటిన్యూ. ఇక్కడ అలాగే చూశారు కదా, అమ్మవారు గుడి పక్కనే ఉంది. ఇక్కడే టెంకాయలు కూడా పక్కనే కొట్టేది. అస్సలు చుట్టూ భలే ఉందండి, భలే అంటే భలేగా ఉంది. దయచేసి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఎందుకంటే చాలా బాగుంది. అమ్మవారిని కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ గుడి ఉంది కదా, ఈ గుడి నుంచి కొద్దిగా ఒక 100 మీటర్లోనే ఇది నది ఉందండి. ఆ నది కాడికి కూడా వెళ్తున్నాను, అది కూడా చూపిస్తాను. చూడండి, అక్కడ దూరంగా ఒక గుడి ఉంది కదా, అక్కడికి కూడా వెళ్తాను. ఇప్పుడు వెళ్తున్నాను అక్కడికి.